హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు సీఎం చంద్రబాబు పెద్ద ఎత్తున శుభవార్తనే తీసుకొచ్చాడు. దసరా రోజు అర్హులైన ప్రతి ఒక్కరకు వాహనమిత్ర పథకం కింద పదహైదు వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఈ వాహనమిత్ర పథకం ద్వారా రెండు పాయింట్ తొంభై లక్షల మందికి దసరా రోజున లబ్ధి చేకూరుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులవుతారు? ఈ పథకం కింద డబ్బులు రావాలంటే ఏమేమి కావాలి? ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి? ఎవరు అర్హులు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు వాహన మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అవుతున్నారు. దసరా రోజునే వీరందరికీ వారి బ్యాంక్ ఖాతాలో పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని సీఎం చంద్రబాబు అనంతపురంలో జరిగిన మీటింగ్లో చెప్పారు. అయితే ఈ డబ్బులు రావాలంటే ఆటో డ్రైవర్లు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల పదిహేడవ తేదీన మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీరు మీ వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకోవడానికి కేవలం మూడు రోజుల గడువు మాత్రమే ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీరు అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆర్సీ అనేది ఉండాలి. అలాగే డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆటో అనేది మీ పేరు మీద ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు ఈ నెల పదిహేడు నుంచి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఈ నెల ఇరవై రెండవ తేదీన ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇరవై నాలుగో తేదీన ఫైనల్ లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇరవై నాలుగో తేదీన వచ్చే పేర్లే ఇంకా ఫైనల్ లిస్ట్ అనమాట. ఒకటవ తేదీన ఎవరైతే అర్హులవుతారో వారు బ్యాంక్ ఖాతాలో వాహన మిత్ర పథకం కింద పదహైదు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్క auto driver, max cab driver, motor cab డ్రైవర్లకు అందుతాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. కేవలం ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మూడు రోజుల టైం మాత్రమే ఉంటుంది. ఆ మూడు రోజుల గడువులో ఎవరైతే అన్ని డాక్యుమెంట్లతో సహా అప్లై చేస్తారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ రెడీగా ఉంచుకోండి. ఈ వాహన మిత్ర పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.